పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో అధికార పార్టీలో అసమ్మతి సెగలు ఎన్నికల ముందే ప్రారంభమయ్యాయి. పెనుగొండ మండలం సిద్ధాంతం గ్రామంలో ఎమ్మెల్యే రంగనాథ్ రాజు వ్యతిరేకంగా విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలకు తగిన గుర్తింపు లేదంటూ మండిపడ్డారు. కేవలం జగన్ వల్లే రంగనాథ్ రాజుకు ఓటు వేసి గెలిపించాం, కానీ పార్టీ కోసం కష్టపడిన వారిపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రంగనాథ్ రాజుకు సీటు ఇస్తే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ ఆచంట నియోజకవర్గ కార్యకర్తల సమావేశం ఇది నిజమైనటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల యొక్క సమావేశం అనేసి తెలియజేస్తున్నామండి. రంగరాజు గారు తెలుగుదేశంలోంచి వైఎస్ఆర్ పార్టీలోకి వస్తే మేము మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉండి వారిని రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గించడం జరిగింది. వారు రెండు వేల పంతొమ్మిదిలో ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి సుమారు ఐదేళ్ల నుంచి కూడా ఆచంట నియోజకవర్గంలో ప్రతి ఊర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కార్యకర్తలను అందరినీ కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టారు. ఆ ఇబ్బందులు తట్టుకోలేక ఈవేళ ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అన్నా, వైఎస్ఆర్ పార్టీ అన్నా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అమితమైన ప్రేమ, అభిమానం. వారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ రంగనాథరాజు గారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్చి తీరాలనేసి ఒక ముఖ్య ఉద్దేశం తెలియజేయడం కోసమే ఈ రోజుని ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయబడింది.
పద్నాలుగేళ్లుగా అంటే రెండు వేల పది నవంబర్ ఇరవై ఎనిమిది జగన్మోహన్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీని వీడి బయటికి వచ్చిన మొదలు ఆయన అడుగులో అడుగు కలుపుతూ వచ్చి ఇంతవరకు పోరాటం చేసిన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా పదేళ్లు ఏకదాటిగా పోరాటం చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ జెండా ఎగరేసాం. అంతేకాకుండా ఈ నియోజకవర్గం ఒకప్పుడు తెలుగుదేశానికి కంచుకోట. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి అలా గెలుస్తూనే ఉంది. ఒకే ఒక్కసారి వైఎస్ఆర్ హయాంలో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచాం. అటువంటి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపలాడించడం కోసం ప్రతి కార్యకర్త, నాయకుడు, అభిమాని కూడా అహర్నిశలు శ్రమించి పట్టు వదలకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఆచంట నియోజకవర్గంలో ఘన విజయం సాధించాం. అది కూడా స్థానికేతరుడైన శ్రీరంగనాథరాజు గారు ఇక్కడికి వచ్చి ఆ అందరితో కలిసి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అందరూ కూడా కలిసికట్టుగా ఆయన ఎవరు, ఏంటి, ఎందుకు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన ఏంటి, ఎలా చేస్తారు పరిపాలన అనేది కూడా ఆలోచించకుండా జగనన్నను ముఖ్యమంత్రి చేయటమే ధ్యేయంగా ఆయన పనిచేశారు. అఖండ విజయం సాధించారు. అప్పుడు మొదలండి ఈ రోజు వరకు అంటే నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు కార్యకర్తకి నియోజకవర్గంలో ఒక గౌరవం లేదు, ఒక మర్యాద లేదు. అట్లీస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా, నేను ఇదే పత్రికాముఖంగా చెప్తున్నాను, ఎవరు కూడా ఆయన కాదంటే ఆయన లేరు కాబట్టి మేము ఎమ్మెల్యేగా పోటీ చేస్తామని వాడు ఎవరు లేరండి.